నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. ప్రభుత్వం మారి 4 నెలలైనా అధికారుల మీద ప్రభుత్వానికి కంట్రోల్ రాలేదా? It seems the answer is yes. Reason is, గత వారం ఎన్.డి.ఎస్.ఎ. కేంద్ర జలశక్తి శాఖ ఏర్పాటు చేసిన special committee to investigate on Kaleshwaram projects, particularly Medigadda, Sundilla, Annaram, వీటి మీద విచారణ చేయడానికి వచ్చిన కమిటీ, చంద్రశేఖర్ అయ్యర్ నాయకత్వంలో ఏర్పాటు చేసిన ఈ కమిటీకి పూర్తి సమాచారం ఇవ్వడంలో ఇరిగేషన్ అధికారులు విఫలమయ్యారు, ఆర్ వాళ్ళు ముందుకు రాలేదు. It is a failure from the state government, that's what it was meant. ఎందుకంటే ఏం జరిగింది అంటే, చంద్రశేఖర్ అయ్యర్ నాయకత్వంలో కమిటీ ఏర్పాటైంది, వీళ్ళు ఇక్కడికి వస్తారు అని ఫిబ్రవరి చివరలో రాష్ట్ర ప్రభుత్వానికి సమాచారం ఉంది. ఫిబ్రవరి 13వ తారీఖున రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి ఉత్తరం రాసి ఒక నిపుణుల కమిటీని ఏర్పాటు చేయండి, వాళ్ళు చేసిన సజెషన్ మేరకు మేము రిపేర్స్ కంటిన్యూ చేస్తాము, రిపేర్స్ చేస్తాము, దీన్ని రెస్టోర్ చేస్తాము అని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం చేసిన విజ్ఞప్తి మేరకు కేంద్ర కమిటీని ఏర్పాటు చేసింది. బాగుంది. అయితే కేంద్రం కమిటీని ఏర్పాటు చేస్తుందని రాష్ట్ర ప్రభుత్వానికి తెలుసు, అది వస్తుంది అని ఒక వారం ముందు తెలుసు. అయినప్పటికీ ఆ కమిటీకి అవసరమైన సమాచారం ఇవ్వడంలో రాష్ట్ర ఇరిగేషన్ అధికారులు పూర్తిగా విఫలమయ్యారు. చాలామంది సమాచారం పూర్తిగా షేర్ చేసుకోలేదు. అధికారులు అడిగితే మేము మర్చిపోయానో, మాకు తెలియదనో, గుర్తులేదనో ఇట్లా ఏవో సమాచారాలు చెప్పారు. కానీ అట్లీస్ట్ నాకున్న సమాచారం అయితే they have not, and I mean the committee is unable to get the required information from the officials, which is bad on the part of state government, if not on the irrigation officials. ఎందుకంటే ఇప్పటికి కూడా చాలామంది అధికారులు, అంటే usually officials should be loyal to the government. మనం బాహుబలి సినిమాలో కట్టప్ప రోల్ చేసి చూసినట్టు ఇది ఏమిటి అంటే they are loyal to the government whoever is in the power, not to the parties. ఇక్కడ ఏం జరిగింది అంటే, ఏం జరుగుతుంది అంటే, at least the officials are still not coming forward to give any information. That's what it is being told. Even గతంలో కూడా వీళ్ళు కొత్త కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మంత్రికి ఇచ్చిన సమాచారం సగం సగం ఇచ్చారు. అది కూడా 1-2 సమావేశాల్లో ఓపెన్గా బయటపడింది. ఈవెన్ రేవంత్ రెడ్డి కూడా ముఖ్యమంత్రిగా ఈ మాట చెప్పారు ఓపెన్గా, పూర్తి ఇన్ఫర్మేషన్ మాకు రావట్లేదు, ఇవ్వట్లేదు. So there is some bug, I may say it bug.
from the previous government who are not ready to cooperate. So వీళ్ళ విషయంలో కనుక గవర్నమెంట్ టఫ్గా యాక్ట్ చేయకపోతే ఎప్పటికీ పరిస్థితి ఇలాగే ఉంటుంది. Government should be in a position to have a complete hold on the administration. అది జరగటం లేదు. That's what the information is. ఇప్పుడు ఎన్.డి.ఎస్.ఎ. కమిటీ వచ్చి మాకు కంప్లీట్ సమాచారం కావాలి అని అడిగితే వారం ముందు సమాచారం ఉంటే కూడా ఇవ్వలేకపోవడంలో ఉన్న అర్థం ఏమిటి? ఒకటి, వాళ్ళు ఇచ్చిన సమాచారాన్ని ఎన్.డి.ఎస్.ఎ. వాళ్ళు they have to compare with the details they are having, then they have to act. సరే, వాళ్ళు ఎప్పుడు ఎలా యాక్ట్ చేస్తారు ఏమిటనేది తెలియదు. ఇరిగేషన్ శాఖ మంత్రి Uttam Kumar Reddy asked central team to give an interim report. ఈ ఇంటర్మ్ రిపోర్ట్ ఇచ్చినందువల్ల, ఇంటర్మ్ రిపోర్ట్ కారణంగా వీళ్ళు రిజిస్ట్రేషన్ పనులు చేపట్టగలరా? I doubt. ఎందుకంటే interim report will let you have an idea what you can do. It's not, it is a probability only, it's not sure that you can do those things. అప్పుడు ఏమవుతుంది అంటే again they have to wait for the main report. Interim report అనేది కేవలం మేము ఈ పని చేస్తున్నామని చెప్పుకోవడానికి గవర్నమెంట్ ఉపయోగపడుతుంది, కానీ it will not go beyond that. So the government has to act very firm to get the information. That is one. Second, if at all they are unable to restore the project before rainy season commences, better they should give the information to the public in advance. వరదలు వచ్చిన తర్వాత, వరదలు వచ్చాక కనుక మేము పని చేయలేకపోతున్నాము అని కనుక వీళ్ళు అప్పుడు చెప్తే ఏమవుతుంది అంటే బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్తున్నారో దానికి యాక్సెప్ట్ చేసినట్టు. So these people have to inform in advance that before commencement of rainy season it is not possible to restore the project, so we have to waste this season. ఎందుకంటే అట్లీస్ట్ మొన్న వచ్చిన కమిటీ ఏం చెప్పింది అంటే, సమాచారం, నాకున్న సమాచారం, వాటిలో నీళ్లు నింపద్దు, వచ్చిన నీళ్లు వచ్చినట్టు వదిలేయండి అన్నారు. వచ్చిన నీళ్లు వచ్చినట్టు వదిలేస్తే ఎక్కడ స్టోర్ చేసుకోవాలి? You don't know. There are no systems to store the water. So everything is clumsy. Let the government come with clear picture that if it is not possible, it is not possible. ఆ మాట గవర్నమెంట్ చెప్పగలిగితే బాగుంటుంది. లేకపోతే రైతులు నిండా మునుగుతారు. మీ అవధాని.